రామలింగేశ్వర స్వామి ఘాట్ రోడ్ను పరిశీలించిన వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ కొండ మీద ఉన్న రామలింగేశ్వర స్వామి గుడికి నిర్మించిన ఘాట్ రోడ్ను ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆదివారం సాయంత్రం 5 గంటల సమయంలో భాగంగా పరిశీలించారు. అనంతరం వినుకొండ నుండి తిరుపతి బయలుదేరిన కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు సంబంధించి వారికి సంఘీభావం తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రామలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి మరమ్మతు పనుల్లో ఏమాత్రం ఆలస్యం జరగదని ఆయన తెలిపారు. భక్తుల కోరిక మేరకు ఆ పనుల కోసం ప్రత్యేక కమిటీ వేసి బాధ్యతలను వారికి అప్పగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
స్వామి దగ్గరికి తిరుపతి పాదయాత్ర. ఒకరు వచ్చి లెటర్ తీసుకోండి, ఆ లెటర్ తీసుకుని వెళ్ళి ఆ లెటర్ అందించండి. అలాగేమ్మా, సంతోషం.
కొంచెం పక్కన.